సార్ చూస్తున్నారుగా, chandrababu naidu గారు 6 గ్యారంటీ పూర్తి అయిపోయినాయి. ఎవరైనా మాట్లాడితే కనుక వారి నాలుగు మందమైనట్లు లెక్క, లేకపోతే కనుక ఎవరు ycp కార్యకర్తలు నిలదీస్తే కనుక వారిని తొక్కుపెట్టి నారదీయండి అని చెప్పడం జరిగింది. ఎలా చూస్తారు?
సూపర్ 6 ప్రవేశపెట్టామన్నారు. సూపర్ 6లో ఏ పథకం పెట్టారు? ఏది ఇచ్చారు? సూపర్ 6 అనే ఏవి? ఎన్ని పథకాలు ఎన్ని ఆయన అమలు చేసింది ఏది? పెన్షన్ ఒకటి ఇస్తున్నాడు, మొన్న తల్లికి వందనం అని చెప్పి వేసాడు. అవి ఎంతమందికి వేశారు? మా ఇంట్లో ఇద్దరు పిల్లలు, ఇద్దరికి పడలా. అలాగే రేపు 5వ తారీఖు దాకా అన్నాడు, అన్నీ పెండింగ్లోనే పేమెంట్లు పడ్డాయి. ఒక ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకు 90 మందికి పడ్డాయి. ఇది స్కామ్ కాదంటారా?
ఓకే, అంటే జగన్ గారు ఉన్నప్పుడు 12 బిడ్డలకి ఒక బిడ్డకైనా ఇద్దరు బిడ్డలకి ఒక బిడ్డకైనా సరే మరి వాళ్ళు కూడా రాలేదని చెప్పడం జరిగింది. దీనిలో ఎక్కడ లోపం ఉందంటారు?
ఒక ఇంటికి వెళ్దాం, నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్దాం, ప్రతి గడపకి వెళ్దాం. మీకు ఈ పథకం అందలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ పథకం అందలేదని చెప్పమనండి. ఒక పథకమైనా అందలేదని చెప్పమనండి. అప్పుడు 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 మాట్లాడదాం. ఇప్పుడు వెళ్దాం. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పైనే దాటింది. ఒక పథకం అందిందని చెప్పి ఏ గడపనైనా అడగమనండి. ఒక పథకం అందిందని. ఒక పెన్షన్ అయితే ఇస్తా ఉన్నాడు, ఫ్రీ బస్ అన్నాడు, ఫ్రీ బస్ గాలి కొయిలాడు, ఎల్పిజి సిలిండర్లు అన్నాడు. అవి ఎవరికి వస్తుందో తెలియదు, ఎవరికి రావట్లేదో కూడా తెలియదు. ఇంకోటి ఏం తల్లికి వందనం అన్నాడు, నలుగురు ఉంటే ఇద్దరికో ఒకరికో ఇచ్చాడు, మిగతా వాళ్ళందరినీ పెండింగ్లో వేశాడు.
అన్న రైతుల పరిస్థితి ఎలా ఉందంటావు?
రైతుకి మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కింటాకి 24,000 25,000 ఇచ్చారు. ఈరోజు ఎంత ఉంది? 14,000 ఉంది. రైతుల పరిస్థితి ఇంక మీరే మీ దుస్థితికే వదిలేసా.
అని ఇప్పుడు చూసావా, లోకేష్ మాట్లాడుతూ రెడ్ బుక్ చూసినా, రెడ్ కలర్ చూసినా, ఎరుపు రంగు చూసినా సరే ycp నాయకులు కార్యకర్తలు గుండెపోట్లు హార్ట్ స్ట్రోక్లు వస్తున్నాయి, భయపడుతున్నారు అంటున్నారండి.
సరే, ఇప్పుడు మీ అధికారంలో ఉంది కాబట్టి మీరు రెడ్ బుక్ చూపిస్తారు, ఇంకో బుక్ ఇంకో బుక్. యాడికెళ్ళేది 2029 జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారు. ఇంకా ఇంకా నెక్స్ట్ బుక్కులు మేము కూడా, గ్రంథాలు మేము కూడా తయారు చేస్తాం. అప్పుడు మీరు భయపడతారు, ఇప్పుడు మేము భయపడుతున్నాము. ఆ రోజు 2029లో తెలుసుకుంటాం.
ఏంటి జగన్ గారు కూడా 2.1 అంటున్నారండి.
2.0నే మీరు చేసిన దానికే వడ్డీతో ఇస్తాం. మీరు సవ్యంగా మీ మీ ప్రభుత్వాన్ని సవ్యంగానే రన్ చేస్తే అదే విధంగా పరిపాలన కూడా జరిగిద్ది. మీరు రక్తపాతాలతో జరిగితే ఇది కూడా ఇలానే జరిగిద్ది.
అని అసలు ఎట్లా ఉంటుంది అంట ఎలక్షన్ ఈసారి మూమెంట్ గుంటూరు జిల్లాలో ఎలా ఉంటుంది?
ఈసారి పోటా పోటీగానే ఉంటుంది. ఈసారి మాత్రం 2029 మాత్రం ఖచ్చితంగా పక్కాగా జగన్మోహన్ రెడ్డి జెండాని పాతబోతున్నారు.